దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతనమైన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ శ్రేష్టమైనటువంటి నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి దినము కూడా వాగ్దానం ఇస్తున్నప్పుడు, మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, విశ్వాసముతో నమ్మకముతో మనము పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఆయన ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. నీ కష్టం వస్తే, ఇబ్బంది వస్తే ధైర్యముగా ఆయన దగ్గరకు వెళ్ళి నీ సమస్యను చెప్పుకోవచ్చు. చెప్పుకుంటే ఆయన నీకు సహాయం చేస్తాడు. ఈ దినం ఆ సహాయం చేసే దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ఒక శ్రేష్టమైన వాగ్దానం నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని ఆ వాగ్దానాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. తలలో వంచండి ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభు. మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 30వ సంకీర్తన 10వ చరణమును చదువుకుందాం. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై యుండుము. దేవుని స్తోత్రం. దేవాది దేవుడు ఒక చక్కని వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నారు. భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన, నన్ను కరుణింపుము, నా ప్రార్థన ఆలకించు, నాకు సహాయము చేయుము అని భక్తుడు అడుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు ప్రభు దగ్గరికి మనం వెళితే ఆయన మనకు సహాయం చేసే దేవుడు, మన ప్రార్థనలు ఆలకించే దేవుడు, మనలను కరుణించే దేవుడు, కృప చూపించే దేవుడు, నెమ్మదిని శాంతినిచ్చే గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము దేవుని పాదాలు పట్టుకోగలిగితే, దేవుని చెంతకు రాగలిగితే దేవుడు ఖచ్చితంగా కరుణించే దేవుడు. యెరికో పట్టణానికి యేసు ప్రభువారు ఒకరోజు వెళ్ళినప్పుడు అక్కడ బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షగాడు అక్కడ త్రోవ పక్కన కూర్చుని ఉన్నాడు. అక్కడ చాలామంది జనం ఉన్నారు. యేసు ప్రభువారు అక్కడ ఉన్నప్పుడు చాలా గందరగోళ పరిస్థితులు అక్కడ ఉంచి ఉన్నాయి. ఎంతోమంది ఉన్నారు, అరుస్తూ ఉన్నారు, కేకలు పెడుతూ ఉన్నారు. చాలామంది జనం అక్కడ ఉన్నారు. ఆ యొక్క జనం మధ్యలో ఈ యొక్క గుడ్డి భిక్షగాడు ఉన్నాడు. ఇతడు యేసు ప్రభు అక్కడ ఉన్నాడని తెలుసుకొని, దావీదు కుమారుడు నన్ను కరుణించుము అని కేకలు పెట్టినప్పుడు వెళ్ళిపోతున్నటువంటి యేసు ప్రభు వారు ఆగి అతనిని పిలిచి అతనికి సహాయం చేసినట్లుగా, అతని యొక్క విన్నపాన్ని ఆలకించినట్లుగా, తన జీవితంలో ఒక అద్భుతం చేసినట్లుగా ఆ యెరికో పట్టణంలో ఆ వ్యక్తి జీవితంలో మనం గమనించగలం. మనం పిలిస్తే పలికే దేవుడు ఆయన. మనము ఆయన దగ్గరకు వస్తే సహాయం చేసే దేవుడు. ఆ యెరికో పట్టణంలో ఉన్నటువంటి బర్తిమయి అనేటువంటి గుడ్డి భిక్షగానికి దేవుడు సహాయం చేశాడు, చూపునిచ్చాడు, అద్భుతమైన కార్యం దేవుడు చేశాడు. ఈరోజు నీవు కూడా పిలవగలిగితే, ఈరోజు నీవు కూడా యేసయ్య దగ్గరకు రాగలిగితే నిన్ను కూడా కరుణించగలడు, నీకు కూడా సహాయం చేయగలడు, నీ ప్రార్థన కూడా ఆయన ఆలకిస్తాడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర మీ సమస్యను చెప్పుకోండి, ఆయన మీకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చినాం ప్రభా. అయ్యా, మాతో మీరు మాట్లాడారు, మా ప్రార్థన ఆలకిస్తారని, మాకు సహాయం చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానము, సంతోషము, ఆరోగ్యము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.